నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనం చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందామండి. రెండు కేజీలు చికెన్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయించుకుని తెచ్చుకున్నామండి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయ వేసుకున్నాం. కొద్దిగా పెరుగు వేసుకుందామండి. కొద్దిగా గల్లుప్పు, స్పూన్ పసుపు వేసుకోవాలండి. రెండు స్పూన్లు కారం, పది పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని వేసుకుందామండి. సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర. మేము కర్నూలు ఆయిల్ వాడతామండి. ఇక్కడ ఐదు గరిటెలు కర్నూలు ఆయిల్ వేసుకుంటున్నామండి. మూడు స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. ఈ నెయ్యి మా ఇంట్లో తయారు చేసుకున్నదే. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. వీటన్నిటిని బాగా కలుపుకుందామండి. ముక్కకు పట్టేటట్లుగా బాగా కలపాలండి. వాన పడిందండి, చల్లగా ఉంది వాతావరణం. ఇప్పుడు చికెన్ దమ్ బిర్యానీ వేసుకుందామని మా బాబు చికెన్ దమ్ బిర్యానీ వేస్తున్నాడండి. ఇలా కలుపుకుని ఈ చికెన్ ముక్కల్ని మూత పెట్టేసి గంటసేపు పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని biryani వేసుకునే దబరా పెట్టుకుందామండి. ముందుగా కలిపి పెట్టుకున్న మాంసాన్ని ఇప్పుడు వేసుకుందామండి.
ఈ చికెన్ అంతా వేసేసిన తర్వాత మూత పెట్టేసుకుని సిమ్ములో పది నిమిషాలు ఉడికించుకోవాలండి. పది నిమిషాలు ఉడికిన తర్వాత చూద్దామండి. ఇప్పుడు నిమ్మకాయ రసం పిండుకుందామండి. నా దగ్గర ఉన్న సాల్తో కొలుస్తున్నానండి. దావత్ సూపర్ బాస్మతి రైస్ మూడు సార్లు తీసుకుని మేము లలిత బ్రాండ్ రైస్ వాడతామండి. లలిత బ్రాండ్ రైస్ సాల్ట్ తీసుకుందామండి. మొత్తం నాలుగు సార్లు బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని రెండుసార్లు కడుక్కుందామండి. కడిగిన ఈ బియ్యంలో మూడు గ్లాసులు వాటర్ పోసి గంట సేపు నానబెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని biryani పాత్ర ఒకటి పెట్టుకుందామండి. రెండు గిన్నెలు వాటర్ పోసుకుని పది నిమిషాలు మరగనివ్వాలి. ఈలోపు చికెన్ ఉడికిందో లేదో చూసుకుందామండి. చికెన్ ఉడికిపోయిందండి, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మరుగుతున్న వాటర్లో పలవా దినుసులు వేసుకుందామండి. పలవా ఆకు, అనాస పువ్వు, జాపత్రి, లవంగాలు, దాల్చిన చెక్క, కొద్దిగా తరిగిన కొత్తిమీర, పుదీనా ఆకు వేసుకుందామండి. ఒక గరిటె నూనె వేసుకుందామండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండుకుందామండి. ఒకసారి గరిటెతో కలుపుకుందామండి. మరుగుతున్న ఈ వాటర్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుని పది నిమిషాలు మరగనిద్దామండి. పది నిమిషాల తర్వాత మూత తీసి గంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాలు సిమ్లో ఉడికించుకుందామండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి.
నేను ఇక్కడ biryani రైస్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్నానండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. ముందుగా ఉడికించిన ఈ చికెన్లోనికి సగం ఉడికించిన biryani రైస్ని వేసుకుందామండి. రైస్ ఎలా ఉడికిందా అనేది మా బాబు ఇక్కడ చూపిస్తున్నాడు చూడండి. ఇలా ఉడికించుకోవాలండి. ఇప్పుడు రైస్ని వేసుకుందామండి. చికెన్ దమ్ బిర్యానీ మా బాబు చేస్తున్నాడండి. నేను ఇక్కడ వాయిస్ ఇస్తున్నానండి. ఈ విధంగా రైస్ అంతా వేసేసుకున్న తర్వాత ఇలా సర్దుకోవాలండి. ఇప్పుడు రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుందామండి. biryani ఉడికేటప్పుడు ఆవిరి బయటికి పోకుండా ఉండటానికి మెత్తని తెల్లటి తుండు ఒకటి ఇలా కట్టుకోవాలండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా కొద్దిగా పుదీనాకు వేసుకుందామండి. ఇప్పుడు ఈ biryani పాత్రని స్టవ్ మీద పెట్టుకుని నేను ఇక్కడ బరువు కోసం మా ఇంటిలో ఉన్న చిన్న రోలుని పెట్టుకుంటున్నానండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని పావు గంట సేపు ఉడికించుకోవాలండి. పావు గంట తర్వాత మూత తీసి చూద్దామండి. అంతేనండి, చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఒకసారి బిర్యానీని గరిటెతో ఒకసారి కలుపుకుందామండి. చూసారా అండి, అడుగునున్న చికెన్ ముక్కలన్నీ కూడా చక్కగా బాగా ఉడికినాయండి. మసాలా అంతా కూడా రైస్కి బాగా పట్టిందండి. రైస్ కూడా biryani రైస్ పొడి పొడిలాడిపోతుందండి. మొత్తం ఒకసారి biryani అంతా కూడా ఇలా గరిటెతో నిదానంగా కలుపుకుందామండి. వేడి వేడిగా ఉన్న ఈ దమ్ బిర్యానీని మా బాబు ప్లేట్లో సర్వ్ చేస్తున్నాడండి. ముక్క చాలా మెత్తగా ఉడికిందండి. ఈ చల్లటి వెదర్లో మా బాబు చేసిన వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ తినేద్దామండి.